Hello everyone, welcome back to Bharathi Vlogs 11. ఈరోజు మీకు ఒక సరికొత్త recipe ని పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఎంతో easy and healthy recipe. So మీరు మిస్ అవ్వకుండా ఇది వీడియోని చూసి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. healthy ఫుడ్ అంటున్నారు, మరి recipe ఎలానో అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము మరి. ఓకే ఫ్రెండ్స్, ఇది రాగిపిండితోటండి. రాగిపిండితోటి మనం ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ recipe అనేది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అయితే ముందుగా మనము రాగిపిండిని తీసుకోవాలి ఫస్ట్. అలాగే ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. ఆకుకూర ఏదైనా తోటకూర తీసుకున్నాను, మెంతికూర, ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు, పాలకూర. అలాగే మునగాకు కొంచెం తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము. వీటికి కావాల్సిన పదార్థాలు అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, ఓన్లీ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను తోటకూర తీసుకున్నాను. తోటకూర అనేది ఒక గుప్పడి తీసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రాగి పిండిని వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రాగిపిండిని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత పక్కకు ఒక ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పిండిని అనేది చాలా healthy ఫుడ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని లైట్గా వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేయకూడదు. ఇందులోకి జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కావాలనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను, లేదా రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మునగాకు కాస్త, అలాగే తోటకూర. తోటకూర ప్లేస్లో మీరు మెంతి కూర కూడా తీసుకోవచ్చు, పాలకూర కూడా తీసుకోవచ్చు, ఏదైనా ఆకుకూర తీసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది, మనం తినేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇందులోనే వేయాలి, పోపులోనే కొత్తిమీర కూడా. కొంచెం వేగిన తర్వాత క్యారెట్ తురుము కొంచెం వేసి మొత్తం వేయించాలి. మొత్తం వేగొద్దండి, షాలో ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ వేగొద్దు.
తర్వాత ఆనియన్ వేసాను. ముందుగా ఆనియన్ వేస్తే తొందరగా మెత్తబడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఆకుకూర క్యారెట్ వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం వేగదు, ఆనియన్ మరీ మెత్తగా కావద్దు. షాలో ఫ్రై అని చెప్పాను కదా, షాలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం వేయించి పెట్టుకున్న రాగి పిండిలో యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం మంచిగా కలిసేటట్టు కలపాలి. కొంచెం వేడిగా ఉంది కదా, అందుకని నేను స్పూన్ తీసుకొని కలుపుతున్నాను. మొత్తం మంచిగా పిండికి అనేది పట్టాలన్నట్టు అదంతా. తర్వాత హాట్ వాటరు, వేడి నీళ్ళు తీసుకోవాలండి. వేడి నీళ్ళను కొంచెం కొంచెంగా పోసి కలపాలి. మనము చపాతి పిండి కనుక ఎలా తడుపుతామో అలా మొత్తం తడపాలి. ఫైనల్గా పిండిని మొత్తం ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడిపేసి ఇలా వేయాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నా కదా, అలా ప్రెస్ చేయాలి. కొంచెం మందంగానే ఒత్తాలండి. ఆయిల్ తీసుకొని కొంచెం మందంగానే ప్రెస్ చేసుకోవాలి. అలాగే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి, ప్యాన్ ఇటు ఎక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసేసి తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అప్పాన్ని పెనం పైన వేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, తొందరగానే అవుతుంది. ఒక 2-3 మినిట్స్లో 2 సైడ్స్ కాలుతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని కర్డ్ తోటి కానీ, మనం ఇంట్లో కర్రీస్ కానీ, పికిల్ తోటి కానీ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది.
2 సైడ్స్ కాలిన తర్వాత
ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి కూడా అలానే పెనం హీట్ ఎక్కిన తర్వాత 2 సైడ్స్ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని వితౌట్ కర్డు పికిల్ ఏది లేకున్నా డైరెక్ట్ తినొచ్చు. అంటే మనం ఉప్పు కారము కరెక్ట్ సరిపడంత వేసుకుంటే అట్లా కూడా తినొచ్చు. చాయిస్ మీ ఇష్టం ఫ్రెండ్స్, కానీ బాగుంటుంది టేస్ట్. మీరు ఆలస్యం చేయకుండా వీడియో చూడగానే ట్రై చేసి చూడండి. దీన్ని ఎవరైనా తింటే ఇష్టపడతారు ఫ్రెండ్స్. మంచి healthy ఫుడ్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మంచి healthy recipe. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. Survey జనా సుఖినో భవంతు.